నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. రసం గుమగుమలాడుతూ టేస్టీగా రావాలంటే ఇలా రసం పొడిని ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి. ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూసేసేయండి, అలాగే ట్రై చేయండి కూడా. ఇంకా రసం పొడిని ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ధనియాలు వేసుకోవాలి. ఇది వేసింది ఎవరా అనుకుంటున్నారా? మా తోటికోడలు కూతురండి, ఇంటికి వచ్చిందనమాట. నేను వేస్తా వేస్తా అని చెప్పి అడిగితే సరే వెయ్యి అని చెప్పి ఇచ్చాననమాట. లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు ధనియాలు తీసుకున్నాం కదండి, ఇప్పుడు హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. ఏదైతే కప్పుతో ధనియాలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు వేసుకొని ఇది కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. అన్నీ కూడా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ధనియాలు తీసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో హాఫ్ కప్పు కందిపప్పు ఇది కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఏదైతే ప్లేట్లో తీసుకుంటున్నామో అవన్నీ అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర తొందరగా ఫ్రై అయిపోతుంది, కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అదే ప్లేట్లోకి ఈ జీలకర్రను కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు మెంతులు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతులు కూడా చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి, కలుపుతూ ఉండాలి. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 10 నుంచి ఒక 12 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది లో ఫ్లేమ్లో.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ కూడా ఒకే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మీరు కావాలంటే ఇందులోకి ఇంగువ వేసుకోవచ్చు, అలాగే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఎలాగో మనం రసంలోకి అలాగే వేస్తాం కదా పోపులోకి ఇంగువ, అందుకని నేనైతే ఇందులోకి వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి రసం పౌడర్ అనేది రెడీ అయిపోయిందనమాట. ఈ పొడి ఉంటే సరిపోతుంది, 10-10 నిమిషాల్లో రసం రెడీ అయిపోతుంది. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe.